గౌరవనీయులు పెద్దలు, ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన కట్ట మైసమ్మ టెంపుల్ ముందు ఉన్న మా కార్యకర్తలకి నా హృదయపూర్వకంగా ఫస్ట్ అయితే ధన్యవాదాలు. ఇవాళ మా పోలీసు వాళ్ళు అనుకుంటున్నారు ఇవాళ ఏదో రాజాసింగ్ తప్పుగా మాట్లాడతారు, ఏదో చెప్తాడని ఈ విధంగా మా పోలీసు వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అట్లా ఏం లేదు. మేము నిజం మాట్లాడతాం, నిజం మాట్లాడే ఆ ధైర్యం మాకు ఉన్నది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ తర్వాత ప్రత్యేకంగా మన హిందూ గుళ్ళకే టార్గెట్ చేస్తున్నారు. మనం ఓల్డ్ సిటీలో చూడొచ్చు, వేరే వేరే ఏరియాలో మనం చూడొచ్చు, ఇవాళ కట్ట మైసమ్మ టెంపుల్ కూడా మనం చూడొచ్చు. ఒక అల్తాఫ్ అని ఒక వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చిండైనా కర్ణాటక నుంచి, బీదర్, కర్ణాటక బీదరే. ఏం పీకనీకి వచ్చిండైనా, ఏదో బతుకోనికి వచ్చిండైనా. రండి, పని చేసుకోండి, బతకండి, ఫ్యామిలీని పోషించండి, వెళ్ళిపోండి. కానీ ప్రత్యేకంగా హిందూ గుళ్ళకే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఈ ట్రైనింగ్ కానీ ఈ ఆలోచన కానీ ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? వాళ్ళకి ప్రత్యేకంగా ఒక ప్లేసెస్లో వాళ్ళకి వాళ్ళకి నేర్పిస్తారు హిందూ గుళ్ళు గురించి, హిందువుల గురించి, భారతదేశం గురించి. వందే మాతరం చెప్పకూడదు, భారత మాత ఆ స్లోగన్ చెప్పకూడదు అని ప్రత్యేకంగా వాళ్ళకి మదర్సాల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు అదే ఫాలో చేస్తారు. వాళ్ళు ఏంటంటే గుడి కనబడితే వాళ్ళకి ఒక మంట, ఏదో ఒక పని చేయాలి. గతంలో మనము సికింద్రాబాద్ ఆ టెంపుల్ మనం చూడొచ్చు, ఏ విధంగా ఆయన అమ్మవారికి తన్ని విగ్రహాన్ని పలగొట్టనికే ప్రయాణం చేస్తే అప్పుడు ఆయనకి అక్కడే ఉన్న హిందువులు పట్టుకొని ఆయనకి పోలీస్కి ఇచ్చినారు. అప్పుడు మా పోలీస్ అధికారులు స్టేట్మెంట్ ఏంది, కొద్దిగా ఆయన మెంటలోడ్ అని. అంటే ప్రతి ఒక్క వ్యక్తి మెంటల్ అయిపోతే ఆయనకి మా గుళ్ళే కనబడుతుందా? మన మా హిందువులు మెంటల్ అయిపోతే? కానీ ఆ అలవాటు మాలో లేదు, ఆ సంస్కృతి మాలో లేదు. మా పెద్దోళ్ళు ఏం నేర్పిస్తారు? ఏదైనా ఎవరైనా దేవుడు ఉండని వాళ్ళకి మర్యాద ఇచ్చే ధర్మమే మన హిందూ ధర్మం అని మన పెద్దోళ్ళు మనకు నేర్పిస్తారు.
ఎప్పుడైనా హిస్టరీ మనం చూసుకుంటే బాబ్రీ మస్జిద్ తప్ప ఎక్కడ కూడా మన హిందువులు దాడి చేయలేదు. ఎందుకంటే బాబ్రీ మస్జిద్ ఎందుకు, అది మన రాముడి గుడి పలగొట్టి వాళ్ళు బాబ్రీ మస్జిద్ కడితేనే దాన్ని మనం పలగొట్టినాం, అది మనం రుబాబ్గా మనం చెప్పొచ్చు. కానీ ప్రత్యేకంగా ఎవరైనా ముస్లిం వ్యక్తి మెంటల్ అయిపోతే వాళ్ళకి గుళ్ళే కనబడుతున్నాయి. మనం నిన్న మొన్న చూడొచ్చు, మనము నిన్న మొన్న మనం చూడొచ్చు, అయోధ్యలో కాశ్మీరీ నుంచి ఒక వ్యక్తి అయోధ్య వస్తాడు. కొద్ది అంబులెన్స్ ఒకవేళ ఇక్కడ వస్తే దారి అచ్చా ఓకే అక్కడ టర్న్ అయింది. కాశ్మీర్ నుంచి ఒక ముస్లిమ్స్ వ్యక్తి అయోధ్యలో పోతాడు నమాజ్ చదువునికి, ఆయనకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఆయనకి ఇప్పుడు యోగి గారు ట్రీట్మెంట్ నడుస్తుంది ఆయన పైన. కానీ మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఏమైందో అర్థమైతలేదు. అప్పుడప్పుడు మా రేవంత్ రెడ్డి గారు అంటారు, నేను ఏబీవీపీ అంటే నా రక్తంలో కూడా కాషాయం ఉందని రేవంత్ రెడ్డి గారు అంటారు. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు ఇంత పెద్ద అపవిత్రం జరిగింది కట్ట మైసమ్మ గుడి ప్రాంగణంలో, మలమూత్రం ఒక ఫాల్తుగాడు వేసిండు, దానిపైన ఒక చిన్న మెసేజ్ కానీ ఒక చిన్న మెసేజ్ కూడా మీది రాలేదంటే అది చాలా దురదృష్టం. అదే ఎక్కడైనా అదే మా హిందువులు ఏదో ఒక బొందల గడ్డ పైన ఒక చిన్న రాలేస్తే కూడా వాళ్ళు ఏడుస్తారు. వాళ్ళు చూడండి, హిందూ వాహిని కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఒక బొందల గడ్డ పైన రాలేసినారని ఆ విధంగా అసెంబ్లీలో కానీ మీడియాలో కానీ ఏ విధంగా వాళ్ళు అరుస్తారు మీ అందరికీ తెలుసు. కానీ మా రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కేటీఆర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక్కసారి రండి. ఎలక్షన్ సమయంలోనే మీకు హిందువులు కనపడతారు, ఎలక్షన్ సమయంలోనే మీకు హిందువులు ఓట్లు కావాలి. కానీ అదే హిందువులు పవిత్రమైన హిందువులది గుడి పైన ఎంత పవిత్రమైన జరిగితే, అపవిత్ర జరిగితే అసలు ఒక చిన్న స్టేట్మెంట్ కూడా లేదు. అది చాలా దురదృష్టం తమ్ముళ్ళారా. కానీ ఒక్క మాట మా కార్యకర్తలకి చెప్పనీకి వచ్చినాను. ఓకే, ఆ అల్తాఫ్ తప్పు పని చేసిండు, మన హిందూ వాహిని కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆయనకి తన్ని పోలీసు వాళ్ళకి ఇస్తున్నారు. కానీ మా పోలీస్ అధికారులకి నా ఒక నివేదిక, మీరు ఆయన పైన మంచి సెక్షన్లు వేసినారు, మీరు వాళ్ళకి రిమాండ్ చేసినారు. ఆయనకి ఆయనకి బెయిల్ రాకుండా చూసే బాధ్యత మీ పైన ఉందని మా పోలీస్ అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మా పైన కూడా ఫేక్ కేసులు వేసి జైలుకి పంపిస్తారు మాకు. అప్పుడు మాకు బెయిల్ రావద్దని పిటిషన్లు పైన పిటిషన్లు గతంలో మీరు వేసినారు, చాలా వరకు పిటిషన్లు మా పైన వేసినారు. అదేవిధంగా ఈ అల్తాఫ్ కూడా బయటికి రావద్దని మీరు పిటిషన్లు వేయాలి, వాళ్ళకి బెయిల్ రాకుండా చూడాలని నా ఒక నివేదిక. అదేవిధంగా ఒకవేళ సెక్షన్లో మార్పు చేయడానికి అవకాశం ఉంటే సెక్షన్లో మార్పు కూడా చేయండి. అసలు ఆయనకి బెయిల్ రాకుండా ఆ విధంగా పెద్ద పెద్ద సెక్షన్లు పెడితే బాగుంటుందని మా పోలీస్ అధికారులకి నా ఒక నివేదిక. అదేవిధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిలో ఆయన బ్లడ్లో కొద్దిగైనా హిందూ ధర్మం పట్ల అది ఉంటే కదా రక్తం, కొద్దిగైనా కొద్దిగైనా ఆ రక్తం ఉంటే ఒక కాఫీ పైన కానీ టీ పైన కానీ యోగి గారు ఆదిత్యనాథ్ మన ఉన్నారు కదా బాబా, ఒక టీ తాగిరా కలిసిరా ఒకసారి. ఉత్తరప్రదేశ్లో కానీ మహారాష్ట్రలో కానీ ఎక్కడెక్కడ కాషాయం ఉంది అక్కడ ఎవరైనా ఉండని హిందూ గుళ్ళ పైన కానీ హిందువుల పైన కానీ గోమాత పైన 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 కానీ కళ్ళేస్తే కళ్ళు పీకేస్తారు అక్కడ. అక్కడ పనిష్మెంట్ చాలా జబర్దస్త్ ఉంటుంది. అట్లాంటివి కూడా ఇక్కడ పనిష్మెంట్ ఇవ్వండి. మీరు అసెంబ్లీలో చెప్తారు మేము హేట్ స్పీచ్ పైన చట్టం తీసుకొని వస్తామని మీరు అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్తారు. అంటే టార్గెట్ హిందువులే వాళ్ళకి. ఎందుకంటే గతంలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు, ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం, అంటే హిందువుల అవసరం లేదనుకుంటున్నా. ఇట్లాంటి సమయంలో మా హిందువులారా ఆయన ఓపెన్ అన్నాడు, మా పార్టీ ముస్లిం పార్టీ అన్నాడు. మళ్ళీ హిందువులు ఎక్కడ వెళ్ళాలి, మన హిందువులు ఎక్కడ వెళ్ళాలి? అందుకోసం మా హిందూ కార్యకర్తలకి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఒక్కటుంటే మనం ఏదైనా సాధించవచ్చు. ఇది ఇరిగిపోతుందంట, కొద్ది వెనుక పోండి, ఇరిగిపోతే కింద పడతాం మనం. నాకు క్యాచ్ చేస్తారు మా కార్యకర్తలు, మీ పరిస్థితి చూసుకోండి కొద్ది చూసి. అందుకోసం కార్యకర్తలారా మనం ఒక్కటి ఉండాలి. ఇంకోటి ఒక మాట సీరియస్, ఏ నాయకుల పైన మీరు ఆధారం ఉండకండి, ఏ నాయకుల పైన మీరు ఆధారం ఉండకండి. ఎందుకంటే ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తే ఫస్ట్ నాయకులకి హౌస్ అరెస్ట్ చేస్తారు మా పోలీసు వాళ్ళు.
మేము ఇక్కడ వరకు ఎట్లా వచ్చినాం అది మాకే తెలుసు. దాదాపు మా కూడా ఆ పనికి ప్రయత్నం చేస్తే మళ్ళీ మా డీసీపీ గారికి రిక్వెస్ట్ చేసినాము, సారు మా ఉద్దేశం గడబడి చేయడానికి లేదు, మా ఉద్దేశం మా ఉద్దేశం ఏంది, మా కార్యకర్తలతో కలవాలి, గుడి దర్శనం చేయాలి, తప్పు జరిగింది దాని గురించే మేము మాట్లాడడానికి వచ్చినాము.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.